Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే ఈ రోజే జాయిన్ అవ్వండి. ఎందుకంటే నవంబర్లో ఆల్రెడీ టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేస్తుంది కదా. ఎవరైనా ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే ఎప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఎందుకంటే డిఎస్సిలో టెట్ మార్కులు అనేవి చాలా ఇంపార్టెంట్ కాబోతున్నాయి. టెట్లో ఎన్ని ఎక్కువ మార్కులు వస్తే డిఎస్సిలో జాబ్ రావడం అనేది అంత ఈజీ అవుతుంది. కాబట్టి ఆల్రెడీ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో చెప్తూనే ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో టెట్ నోటిఫికేషన్ రాబోతుంది అని. ఆ నోటిఫికేషన్ వచ్చి నవంబర్ నెలలో రాబోతుంది కాబట్టి అందరూ వెంటనే మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. త్వరలోనే మన ఛానల్లో ఏ విధంగా అంటే టైం టేబుల్ వేసి మీకు ఏ రోజు ఏ సబ్జెక్ట్ని కవర్ చేయాలనే వీడియోస్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాం. అంటే మీరు వేలకు వేలు ఖర్చు పెట్టి వేరే వేరే కోర్సులు కొని వేరే వేరే కోర్సులు రాసే కంటే మీకు లైవ్లోనే టెస్టులు కండక్ట్ చేస్తూ లైవ్లోనే రిజల్ట్స్ ఇస్తున్నాం కూడా డైలీ. సో మీకు ఎవరైనా డౌట్లు ఉంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేసి మీ డౌట్స్ని అడగండి. లేదా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఎవరికైనా కావాలంటే కూడా వాట్సాప్లో హాయ్ సార్ అని మెసేజ్ చేయండి, జాయిన్ చేస్తాం. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పెడతాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు రాయండి. అప్ టు డిఎస్సి మీకు ఈ టెస్టులు అందుబాటులో ఉంటాయి. మహిళల సత్తా, టీచర్ పోస్టుల్లో సగం వారికే సొంతం, సగం వారికే సొంతం. Andhrajyothi news paper news article ఇది. ఉపాధ్యాయులుగా ఎంపికైన 15,941 మంది, మిగిలిన పోస్టులు 406. మిగులులో కర్నూలు, చిత్తూరు టాప్లో ఉన్నాయి. జిల్లాల వారీగా ఉద్యోగాలు పొందిన వారి జాబితాలు విడుదల. 150 రోజుల్లోనే డిఎస్సి ప్రక్రియ పూర్తి. కొత్త టీచర్లకు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు. కొత్త టీచర్లకు నియామక పత్రాలు ఇచ్చే కార్యక్రమం కోసం అమరావతిలో ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే మెగా డిఎస్సిలో 15,941 మంది ఉపాధ్యాయులు ఉద్యోగాలు సాధించారు. 16,347 పోస్టులకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయగా అభ్యర్థుల కొరతతో 406 పోస్టులు మిగిలిపోయాయి. టీచర్ ఉద్యోగాలకు ఎంపికైన వారి పేర్ల తుది జాబితాలను మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ సోమవారం ఎక్స్లో విడుదల చేశారు. కొత్త టీచర్లకు విద్యాశాఖలోకి ఆహ్వానం పలికారు. అనంతరం విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు సచివాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత చంద్రబాబు తొలి సంతకం, మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత నారా లోకేష్ తొలి సంతకం మెగా డిఎస్సీల ఫైల్ పైనే పెట్టారని గుర్తు చేశారు. 10 మేనేజ్మెంట్ల పాఠశాలల్లో 16,347 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశామని తెలిపారు. ఇప్పటి వరకు 100కు పైగా కేసులు మెగా డిఎస్సిపై వచ్చాయని, వాటిని అధిగమించి పారదర్శకంగా ప్రక్రియ పూర్తి చేశామని చెప్పారు. 3,36,300 మంది అభ్యర్థులు 5,77,675 దరఖాస్తులు చేసుకున్నారన్నారు. ప్రాథమిక కీపై 1.4 లక్షల అభ్యంతరాలు వచ్చాయని, వాటిని పరిష్కరించి తుది కీలు విడుదల చేశామని వివరించారు.
మిగిలిపోయిన 406 పోస్టులను క్యారీ ఫార్వర్డ్ విధానంలో తర్వాత డిఎస్సిలో భర్తీ చేస్తామన్నారు. అంతేకాక ఈ డిఎస్సిలో మెరిట్ లిస్ట్, రెండు జాబితాలు ఉండవని అధికారులు స్పష్టం చేశారు. ఈ డిఎస్సిలో తొలిసారి హారిజాంటల్ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ ఉత్తర్వులు అమలు చేశామని తెలిపారు. ఎంపికైన 15,941 మందిలో 7,955 మంది మహిళలు, 7,986 మంది పురుషులు ఉన్నారని తెలిపారు. నవంబర్లో టెట్, ఏటా డిఎస్సి. ఈ నెల 19న ఎంపికైన వారికి సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేస్తారు. 22 నుండి 29 వరకు కొత్త టీచర్లకు శిక్షణ, కౌన్సిలింగ్ ఉంటుందని చెప్పారు. హారిజంటల్ రిజర్వేషన్ విధానంపై సందేహాలను నివృత్తి చేసేందుకు డీఈఓ కార్యాలయాల్లో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశామన్నారు. ఇకపై ప్రతి ఏటా డిఎస్సి ప్రకటిస్తామని, రాబోయే నవంబర్లో టెట్ జరుగుతుందని విద్యాశాఖ అధికారులు తెలిపారు. గతంలో వెయిటింగ్ జాబితా ఉండేదని, కానీ ఇప్పుడు ఒక పోస్టుకు ఒకరు చొప్పునే సర్టిఫికెట్ల పరిశీలనకు పిలిచామని ఓ ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ప్రాధాన్యతలపై న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలపై న్యాయ సలహా తీసుకుంటామన్నారు. అభ్యర్థులు ఇచ్చిన ప్రాధాన్యతల ఆధారంగానే ఎంపిక జరిగిందని, మొత్తం 150 రోజుల వ్యవధిలోనే మెగా డిఎస్సి ప్రక్రియ పూర్తయిందని చెప్పారు. తర్వాత స్పెషల్ డిఎస్సి పైన కసరత్తు ప్రారంభిస్తామన్నారు. కాగా ఉమ్మడి కర్నూలులో అత్యధికంగా 88, చిత్తూరులో 70 పోస్టులు మిగిలాయి. లోకేష్ అభినందనలు. కొత్త టీచర్ల ఎంపిక జాబితాలను విడుదల చేసిన మంత్రి లోకేష్ మెగా డిఎస్సిపై ఎక్స్ వేదికగా స్పందించారు. సీఎం తొలి సంతకం చేసిన మెగా డిఎస్సి హామీని నెరవేర్చామని చెప్పారు. లోకేష్ పేర్కొన్నారు. 150 రోజుల్లోనే పాఠశాల విద్యాశాఖ విజయవంతంగా మెగా డిఎస్సిని పూర్తి చేసిందని తెలిపారు. ఉద్యోగాలకు ఎంపికైన వారికి లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు. చిన్నారుల మేధస్సును తీర్చిదిద్దుతూ ఏపీ మోడల్ విద్యా విధానాన్ని ప్రతి తరగతి గదికి చేర్చే దిశగా కొత్త టీచర్లు ముందుకు సాగబోతున్నారని లోకేష్ పేర్కొన్నారు. కొత్త టీచర్లను ఆత్మీయంగా ఆహ్వానించి వారికి మార్గనిర్దేశం చేయాలని ఉపాధ్యాయ వర్గానికి మంత్రి సూచించారు. ఈ డిఎస్సిలో అవకాశం అందుకోలేకపోయిన వారు నిరుత్సాహపడవద్దునని, ఇచ్చిన హామీ ప్రకారం ఇకపై ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తామని మంత్రి లోకేష్ పునరుద్ఘాటించారు. సో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది ఏంటంటే, ఆల్రెడీ జాబ్ పొందిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే ఎవరైనా బార్డర్లో వచ్చినా లేదా తక్కువ మార్కుల్లో జాబ్ని కోల్పోయినట్లయితే మీరు ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. నవంబర్ నెలలో టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. అలాగే ప్రతి ఏటా డిఎస్సి కూడా కండక్ట్ చేయబోతున్నారు కాబట్టి మీకు ఇంకో ఛాన్స్ అయితే రెడీగా ఉంది. సో ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా వెంటనే మీ ప్రిపరేషన్ని ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. అలాగే ఒక టైం టేబుల్ ప్రకారం సిలబస్ ఏ విధంగా కంప్లీట్ చేయాలి అనేది మన ఛానల్లో వీడియోస్ త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. మీరు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్కి యూస్ఫుల్గా ఉండేలా ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాం. ఈ ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ని ఎవరు మిస్ కాకండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాం. ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.